నమస్తే, welcome to A V news. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఎంపీ ఎంపీలపై ఐఎంఏ టీఎస్ఎంసీ దాడులకు నిరసనగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఆర్ఎంపీ పీఎంపీలు నాలుగు రోజుల పాటు గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు నిలిపివేసి నిరసన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా గ్రామాల్లో ప్రజలు స్పందిస్తూ ఆర్ఎంపీ పీఎంపీ వ్యవస్థను రద్దు చేయాలని ఆలోచన ప్రభుత్వం ఐఎంఏ వారు విరమించుకోవాలని, పేదవారికి తక్కువ ఖర్చుతో ప్రథమ చికిత్స చేస్తూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రతి ఇంటికి తిరుగుతూ అంటువ్యాధులు ప్రబలకుండా సలహాలు సూచనలు చేస్తున్న వారిని లేకుండా చేస్తామనటం సమంజసం కాదన్నారు. చిన్న చిన్న జలుబు, కడుపు నొప్పి వంటి సమస్యలకు పెద్ద ఆసుపత్రికి వెళ్లలేమన్నారు. ప్రభుత్వం వారికి శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్ అందజేయాలని కోరుతున్నారు.
సార్ నమస్కారం, మాది కళ్యాణ గ్రామం, పర్వతగిరి మండలం, వరంగల్ జిల్లా. మాకు ఆర్ఎంపీ డాక్టర్లు లేకపోతే మేము వరంగల్కి వచ్చి ఎప్పుడు చేసుకోవాలి? మా పిల్లలకు మాకు ఎప్పుడు ఎట్లా అందుబాటులో ఎవరు చేస్తారు? మీరు వచ్చి ఇక్కడ ఉండండి, ఈ సార్ను తీసుకుపోండి, వీళ్ళు వద్దని చెప్పేసి వెళ్ళగొడతాం. ఆవరికి సంపత్కి మాకు ఇక్కడ వీళ్ళు ఉన్నారు ఆర్ఎంపీ డాక్టర్లు. మీరేం చేస్తారు సార్? మీరే తీసుకొని రండి, ఇక్కడ పెట్టండి.
మధ్యాహ్నం సూది పోయి మళ్ళీ కూలి చేసుకుంటారు, వెయ్యి రూపాయల కూలి. యాభై రూపాయలు పెట్టి సూది చేయించుకుంటే మేము అక్కడ వరంగల్ పోవాలంటే ఆటో కాడ పోతే మూడు వేలు నాలుగు వేలు. ఇప్పుడు వాళ్ళు ఎవరు రావాలి, ఎవరు ఇవ్వాలి? ఇంట్లో కాడుంటే మొగడు ఉండదు, మొగడు ఉంటే ఆడుతుండదు. ఆ పరిస్థితి ఎట్లా మాకు? మాకు ఆర్ఎంపీ డాక్టర్ లేదు, మాకు కలవది. మాకు ఎప్పుడు ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి. నొప్పి వస్తుంది, రోగం వస్తుంది, వస్తుంది.
తెలంగాణనైనా పొద్దాకనైనా
ఏ ఊళ్ళో ఉన్న డాక్టర్లు వాళ్ళ ఏ రాత్రి పగలైనా కూడా వాళ్ళు ఉండాలి.
ఆ ఊళ్ళో ఉండాలి, ఆ మండలంలో ఉండాలి, ఉండాలి.
మాకు లేని బతకలేము.
మాకు బతకలేము మేము, ఉరకలేము.
పదివేలు ఇరవై వేలు ఆడి పట్టుకొని పోతే మళ్ళీ ఇంటికి పీరుగా తీసుకొని రావాల్సి వస్తాంటది.
ఇక్కడ
మళ్ళీ అట్లా సూదులు వేసినా మళ్ళీ వీళ్ళ దగ్గర వచ్చి చెప్తా అంటే మళ్ళీ సూదులు లేవని.
వాళ్ళు లేస్తేనే తక్కువ అవుతుంది.
ఆయన చేసిందే ఉన్నది మనకు.
మళ్ళీ వచ్చినా మళ్ళీ ఈడనే ఎరికనా రెండు మూడు
ఈ డాక్టర్ లేని వెళ్తుందా మనకు?
అస్సలే వెళ్ళది.
వందలు పెట్టుకుంటే వెయ్యిలే సంపాదించుకుంటున్నాం మేము.
ఐదారు లక్షలు పెట్టుకుంటాను, ఎంజిఎంకు రాస్తాను.
ఆ మరి రాత్రి జ్వరం వచ్చింది కదా, రాత్రి జ్వరం వస్తే మమ్మల్ని
ఇప్పుడు సర్దాయిన సార్
మళ్ళా పెద్ద
తీసుకోపోతారు ఎవరన్నా?
అంటే ఉత్తరం పోతే ఇచ్చే.
డాక్టర్లను పోతే
ఇప్పుడు నేను పడుకుంటే నా భర్త పోయి తెచ్చే, నా భర్త పడుకుంటే నేను పోయి తెత్తిని.
రాత్రి సూది అయితే వాళ్ళు ఎత్తివి లేచి మళ్ళీ ఇలా కూలీ పోతివి. నీ దగ్గరకు వస్తే వెయ్యి తెస్తే రూపాయి రాదు.
ఎవరు తెస్తారు అట్లా? ఎక్కడికి పోయి సార్ ఆయన ఇస్తాడా?
మళ్ళీ వస్తే మళ్ళీ ఈ డాక్టర్లకు చెప్తా అంటది.
ఆడ
మీరు ఏం బాగు
ఐదారు
మందులు ఆడ మందులు
చేసినట్టు మమ్మల్ని?
ఐదారు వందలు అయినా కానీ మాకు ఉద్దరైనా వేస్తాను.
వచ్చితే మళ్ళీ వచ్చి ఆ చిట్టి పట్టుకొని వచ్చి మేము మళ్ళీ మా సార్కే చూసుకుంటాను.
మేము కట్టం చేసి ఇచ్చినాడు కూడా తీసుకుంటారు వాళ్ళు.
మా ఊరు సార్లకే చూసుకొని ఇక్కడ తెచ్చుకుంటాను.
మరి ఆ సూదులు మీరు వేస్తారా?
ఆయన అడిగి పోతే
ఆ సూదులు మరి వీళ్ళకి కాదా?
మీ దగ్గర కాకపోతే మీ మీ బా
దగ్గర తీసుకుపోయి ఇక వెయ్యి రూపాయలతో అయితే ఆడ యాభై వేలతో వస్తాను పోయి మళ్ళీ ఆడికి తీసుకుపోయి బాగు చేసుకొని తీసుకొస్తాను.
వస్తాను. మళ్ళీ ఏం వేసుకొని పోతే మూడు నాలుగు రోజులు పీనుగా వేసుకొని వస్తాను.
మమ్మల్ని ఏం చక్కగా ఉంచినట్టు వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్లు వద్దని అంటున్నావా?
వాడి బిడ్డ అది ఖరాబ్ అయిందో ఇది ఖరాబ్ అయింది అనుడు, ఇది అయింది అనుడు, అది అయింది అనుడు.
మంచిగా ఆలోచన ఇచ్చుకొని చక్కగా వాళ్ళకు మంచిగా ఛాన్సి ఆ ఏడికైనా వస్తావు.
ఇస్తేనే మర్యాద, లేకుంటే మేము ఎక్కడికైనా వస్తాం.
మళ్ళీ నువ్వు ఎవరన్నారో వాళ్ళు ఎదడికి రావాలి మాకు.
ఇది ఈ ఐడియా వచ్చింది ఎవరికో అసలు ఆయనకి ఎట్లా వచ్చిందో.
మా ఎదడికి వచ్చి మాట్లాడు నువ్వు.
మనుషులను రక్షించే ముచ్చట చెప్పాలి కానీ బాగా చేసే ముచ్చట చెప్పాలి కానీ సగం చంపు సగం తీసుకురా మా ఏం అక్కడికి వరంగల్ తీసుకురా ఎట్లా అంటాడు ఆయనకి? ఎట్లా వచ్చింది ఆలోచన?
ఎట్లా అంటావు? ఆడికి తీసుకొచ్చినాక
ఎట్లా మాట్లాడతాడు అట్లా?
ఆయన ఎంత డబ్బు గల మహారాజు.
ఆ వాళ్ళకి ఇండ్లుంటే వాళ్ళ కిరాయిలకు వాళ్ళ అద్దె పోతే మూడంటే కష్టం వస్తే పోతాం అక్కడ కూడా.
ఐదారు లక్షలు బాగా అయినాక ఎంజిఎంకు రాస్తావు నువ్వు. ఐదారు ఎంజిఎం రాస్తే పీనుగా తీసుకొని మేము రావాలి. ఈ ఆర్ఎంపీ డాక్టర్ లేకుండా మేమేం బతకగలుగుతామయ్యా పల్లెల్లో?
కానీ ఇక్కడ మాకు ఆ పల్లెటూరులో మేము బతకలేము మాకు.
అసలే బతకలేము.
కానీ కానీ కాదు, ఊళ్ళో డాక్టర్ ఉన్నప్పుడు మాకు ఎన్నో ఆపద కక్కెర వస్తాడు. ఇప్పుడు పోవాలంటే పోతాం వరంగల్కు, కన్న తల్లి లెక్క కాపాడుతాడు ఊరు నెరికేనా?
పైసలు పైసలు
ఎంతమంది వచ్చి ఎంతమంది పైసలు లేక ఉద్ధరిస్తాడు మాకు ఆయన.
నీ దగ్గర పైసలు నీ దగ్గర పైసలు ఇప్పుడు
పైసలే మీరు రా అంటే ఉరుకొస్తాం ఆడికి వరంగల్కు.
కాదు, రాత్రి చిన్న పిల్లగాడు ఉండే,
ఆ రాత్రి తీసుకొని వస్తే చూసి ఎలగొట్టే తెల్లారి మూడో రోజులకు పైసలు ఇస్తాము. ఇప్పుడు పట్టు పట్టు అంటే ఎట్లా వస్తాయి చెప్పు? వరంగల్కి రావాలంటే ఊళ్ళో డాక్టర్ లేకుండా ఊళ్ళో
మా దగ్గర పైసలు ఉండొద్దా?
నీ వరంగల్ రావాలంటే రాలేము. ఇప్పుడు ఈ డాక్టర్ చేయమంటే ఊళ్ళో చుట్టూ నాలుగు రోజులు వస్తాను, ఒక్కూరు వస్తాను. ఈ ఈ డాక్టర్ కింద చుట్టూ నాలుగు రోజులు వస్తాను. ఈ మాటలకి వద్దు వద్దు డాక్టర్ అంటే ఎక్కడ పోవాలి?
ఆర్ఎంపీ డాక్టర్లు ఊళ్ళో ఉండాలి,
ఉండాలి తప్పకుండా మాకు. ఇప్పుడు ఆయన మేం చేయబడి బతాడు బతుకుతాం ఏదైనా చేస్తూ ఇదే కావాలనే ఉన్నది, ఇంకేదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మంది వచ్చినా ఆయన డాక్టర్ పని పెట్టండి.
ఆర్ఎంపీ డాక్టర్ ఊళ్ళో ఉంటేనే గ్రామ ప్రజలు బాగుపడతారు.
వాళ్ళు బాగుపడతారు. పడిపడి అంటే వరంగల్కి ఎవరు పోవాలి? ఎవరు తీసుకుపోవాలి? ఇప్పుడు నా మొగడు ఉన్నాడు, నా మొగడు పని పోతాడు, నాకు కడుపు వస్తుంది. అప్పుడు రాత్రి వస్తే సూదేసిండు మొన్న. మరి ఎవరు తీసుకురావాలి నా వరంగల్ కు?
వరంగల్ పోతే ఐదు వందల ఫీజు,
వరంగల్ పోతే దోపిడీ చేస్తారు. ఒక్క ఒక్కది రేఖ పది రాస్తాడు, పది రేత పది ఇస్తే పదివేలు అవుతాయి. ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు, పేదోడు ఈడ
ఆటో కిరాయితో ఇక్కడ నయం అవుతుంది మాకు.
పేదోడు ఈడ
ఆటో కిరాయి ఎవరు పెట్టాలి?
ఓ కరోనా వచ్చిన కాంచి ఈ పరీక్ష ఆ పరీక్ష ఇది దియ్యి అది దియ్యి ఈ పరీక్షలు పెట్టి సర్వనాశనం చేస్తారు. వరంగల్ పట్టుకొని ఒక్కడు పదివేలు పట్టుకొని పోతే సరిపోతాడు వాడ. మనం ఇది తీస్తే ఈడ అయ్యా అంటే దండం పెడితే నాలుగు రోజులు ఆగుతాడు, మేము నిమ్మలంగా పైసలు ఇచ్చుకుంటాను ఊరిని కాపాడేవాడు ఆయన.
ఆగుతాడు, అంతే.
ఊళ్ళో డాక్టర్ ఉండొద్దంటే ఎట్లా పోతారు డాక్టర్?
ఆర్ఎంపీ డాక్టర్లు ఎందుకు ఉండొద్దు?
ఎందుకు ఉండొద్దు?
ఆయన వచ్చి ఉన్నాను.
మీరే బతకాలా? వాళ్ళు బతకొద్దా? వాళ్ళు కూడా జనాలు బతికిస్తారు, వాళ్ళు బతుకుతారు.
పేషెంట్ పేషెంట్ సీరియస్ ఉంటాడు, అంత దూరం మధ్యలో మంచి మంచి పానం
అంత దూరం పోతే పగలే పోవు, ఎట్లుంటుంది చెప్పు?
ఇక్కడ నుంచి అక్కడ పోయాక మంచి పానం పోతుంది.
డాక్టర్ మొత్తం డాక్టర్ ఊళ్ళో డాక్టర్ లేకుండా చేస్తే ఊరు ఊరు కూడా ఊరికి ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు, బతకాలంతే. ఊరితోటి వాళ్ళు బతారు. వరంగల్ పోవాలంటే పోలేం. ఎవరైతే వాళ్ళు మేము చేయబట్టి మేము వాళ్ళు చేయబట్టి బతారు అంతే.
రాత్రిపూట పస వస్తుందా? ఆటో వస్తుందా?
ఏమొస్తుంది వాడికి?
అప్పుడు ఆ రోగం వస్తది.
టైంకు అంబులెన్స్ కూడా ఎమర్జెన్సీ ఉంటాడు అంబులెన్స్.
ఏం చేయం మేము?
అంబులెన్స్ రాక ప్రాణాలు పోయిన వాళ్ళు అయింది ఈడ.
అంబులెన్స్ రమ్మంటే బిజీలు ఉన్నాడు, అటు అటు బిజీలు ఉన్నాడు, ఇటు బిజీలు ఉన్నాడు అని చెప్పేసి మంచి పానం పోయి అక్కడ కూడా వస్తాను.
వస్తాంది. మళ్ళీ వస్తాడు, నాకు తొందరగా రాడు, ఆడున్నాడు ఈడున్నాడు అంటే మేమే చచ్చిపోతాను.
ఈ ఆడికి
డాక్టర్లు ఊళ్ళో ఉండాలి. ఊళ్ళో ఉంటేనే మాకు సౌకర్యం. వాళ్ళు లేకపోతే మాకు సౌకర్యం లేదు. ఏ గవర్నమెంట్ కూడా మాకు సౌకర్యం చేయలేడు. మాకు ఊళ్ళో ఉండాలి. ఊళ్ళో ఉంటేనే ఏ రాత్రి అయినా ఏ రాత్రి కానీ ఏ పగలు కానీ మాకు డాక్టర్లతోని సంబంధం.
ప్రతిదానికి కానీ ఇప్పుడు ఎవరైనా ఆర్ఎంపీ ఉండొద్దని ఎవరు చెప్పారు?
మాకు ఆరోగ్య డాక్టర్లే ఉండాలి, మాకు ఊళ్ళో ఉండాలి, వాళ్ళతోనే సౌకర్యం.
వాళ్ళు అక్కడ కోట్లు కోట్లు దోసినా ఏం కాదు, కానీ ఆర్ఎంపీ డాక్టర్ వద్దని ఎవరు చెప్తారా వాళ్ళు?
ముసలోళ్ళు ముడివాళ్ళు ఉంటారు, వాళ్ళు వస్తారు, సూదులు వేస్తారు, మందులు ఇస్తారు, ఏ కర్యంటే ఆ కర్యం తినదాకా కూడా లేచి వస్తారు. వాళ్ళు ఉంటేనే మాకు సౌకర్యం, వాళ్ళు లేకపోతే మాకు బతకలేదు.
ఇప్పుడు లేవలేక ఒక ముసలిది ఉంటది.
ఎవరు పోతారు? ఆడికి పోతే పెద్ద పెద్ద
ఏ ఏ ఏ బస్సు రావాలి, ఏ అంబులెన్స్ రావాలి, ఎట్లా రావాలి?
వస్తుంది, ఏ అంబులెన్స్ వస్తుంది మాకు? ఎవరు ఫోన్ చేస్తారు? మేము చదువుకున్నామా?
అర్జెంట్ అప్పుడు ఆ డాక్టర్ వచ్చి ఇక్కడ చూస్తాడా?
చదువుకున్న వాళ్ళు లేరు. మేము మాకు చదువు రాదు, శాస్త్రం రాదు. వాళ్ళు వాళ్ళకు డాక్టర్లు ఉంటేనే ఏ రాత్రి ఏ పగలైనా వస్తారు వాళ్ళు.
ఆర్ఎంపీ డాక్టర్ ఉండాలి, లేకుండా ఇలా ఉండాలని బరాబర్ అంటారు.
వాళ్ళు వస్తేనే మాకు బతుకులు ఉన్నాయి.
ఏ ఏ
మాకు ఏ గవర్నమెంట్ సౌకర్యం చేస్తలేరు. మాకు ఉన్నది కావలసింది మా ఊళ్ళో డాక్టర్లు మాకు ఉండాలి. ఆర్ఎం డాక్టర్లు ఉంటేనే మా బతుకులు, లేదా ఇన్ని రోజులు బతకనే పోవు. నీ కాడికి వచ్చేటరకు ఏ టైం కావాలి? నువ్వు ఎప్పుడు లేచేస్తావు?
వర్షం పడుతుంది వస్తారా?
మేము వచ్చేరకు డాక్టర్ ఉన్నాడు, వా నర్సులు ఫోన్ చేయంటే ఏ వస్తాడు వాడు ఆగమ్మా అని ఉండు అంటారు. ఎంతసేపు ఉండాలి? అంతలా పానం పోతుంది. అప్పుడు మీకు నిమ్మలం ఉంటుంది. మీకు లక్ష లక్షలు మేము పెట్టలేము. మాకు రూపాయి ఉంటే మా బతుకు.
పావులు ఇస్తాను అయ్యే బాంచాను బతిరాడతాను.
మేము రెక్కల బారించి కట్టం చేసుకొని నీకు లక్షలాడతేము. ఈడ ఉంటే అయ్యా ఇయ్యాల రేపు ఇస్తామని బతిరాని మేము సూదులు వేయించుకొని బతాం భూమి మీద.
పావులు ఇస్తాను అయ్యే బాంచాను బతిరాడతాను.
మీతోటి మాకేం సంబంధం లేదు.
ఇవాళ ఇచ్చే పైసలు రేపు ఇస్తాను
ఆ రేపు డాక్టర్ వద్దని అనేటోళ్ళు ఎవరైనా వాళ్ళకు మాత్రం వాళ్ళకి శిక్ష పడాలి,
అనొద్దు అనొద్దు అనొద్దు.
ఇగో ఇగో నాకైతే పైసలు యాభై ఏళ్ళైంది నర్సింగ్ కాడపోతే యాభై ఏళ్ళు నాకు నా ముసలమ్మకి వచ్చే పైసలు
వాళ్ళకి శిక్ష పడాలి. ఆ రేపు డాక్టర్ ఉండాలి ఖచ్చితంగా. ఊళ్ళో ఉంటేనే మా బతుకులు. ఏ రాత్రి ఏ పగలైనా కానీ ముసలాయన ఉంటే ఎక్కడికి పోతాడు? ఆ రాత్రి పోయి లేపుతే వస్తాడు, సూదులు ఎత్తాడు, పోతాడు, నాలుగు గోళీలు ఇస్తాడు, ఉత్తగో నాలుగు ఇస్తాడు, పైసలకు నాలుగు ఇస్తాడు.
ఇవాళ ఉన్న నాడు ఇస్తాను, లేనాడు ఊరుకుంటాను.
మమ్మల్ని అదేదే వాళ్ళు ఏ గవర్నమెంట్ చేస్తలేడు మాకు.
మాకు ఉండాలయ్యా పంచ.
మాకు ఖచ్చితంగా ఆ రేపు డాక్టర్లు మా ఊళ్ళో ఉండాలి
మా డాక్టర్లు మాకే ఉండాలి.
ఉండాలి బరాబరే అది.
అంతే.
మా డాక్టర్లు మాకే ఉండాలి.
మా ఊళ్ళో ఉండాలి, మా ఊరు డాక్టర్ మాకే ఉండాలి.
మా ఊళ్ళో డాక్టర్లు మాకే ఉండాలి.
లేకుంటే ఏదైనా ఏ ఏ డాక్టర్ వచ్చి ఎక్కడ
ఏ ప్రాబ్లం వస్తే ఎక్కడికి పోతాం?
ఇగో నా కళ్ళు కాని రావు, ఎట్లా ఏ కాలు మొక్కుతానని పోతా
ఏ అంబులెన్స్ వస్తుంది, ఏ ఆటో వస్తాడు?
బతిరాడి బాడి ఇవాళ కాదు రేపు వచ్చినాక వేయించుకుంటాం.
నిన్న ఒక ఆమె వచ్చింది, జ్వరంతో వచ్చింది, చాలా వణుక్కుంటూ వచ్చింది.
ఎవడు వాడు చేసేటోడు అట్లా
ఆమె కూడా డాక్టర్లు లేరని చెప్పేసి కూలబడి కూలబడి ఆమె నిరాశతో
ఏ సర్కారు లేడయ్యా.
లేచిపోయింది పోయింది.
పోయింది.
అది పోతానికే నాకు బాగానే బాయ్, దాని బాగానే బాయ్.
మరి డాక్టర్లు లేనప్పుడు మరి ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడాలి?
అక్కడికి పోయేటారు ఏముంటుంది అసలు?
మరి ఈ నుంచి నర్సంపేట పోవాలంటే ప్రాణాలు ఉంటాయో తెలియదు, పోతాయో తెలియదు.
ఉన్న బస్సు కూడా ఊసిపోయింది, ఉన్న బస్సు కూడా ఊసిపోయింది.
మరి అదే మరి ఎట్లా పోవాలి?
వచ్చే.